కొద్దిగా శివన్న, కొద్దిగా సైడ్కి రండి. కొద్దిగా సైడ్కి ఉండండి, సైడ్కి, సైడ్కి, సైడ్కి ఉండండి.
సార్. సార్, చూడండి.
Okay sir.
బీరువా కూడా అట్లే పెట్టుకోవాలి. ఇది కూడా అట్లాగే సేమ్. సేమ్ అట్లాగే. మీరు చేపించేస్తే.
బ్రహ్మాండం చేశారు. బాగుంది.
శివన్న, ఒక సెకండ్. Okay sir.
ఇక్కడ ఆ రోజు నాకు తెలిసి 50 లక్షల రూపాయల రోడ్లు వేశాడు. నాకే అర్థం కాదు రోడ్లు ఎవరు వేశారంటే మన మున్సిపల్ చైర్మన్ పాశం సునీల్ కుమార్ గారు వేశారు. ఈ రోజు అది 3 కోట్ల రూపాయలు చేస్తుంది. ఏది ఆన్ చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గూడూరు శాఖ మన బ్రాహ్మణ భవనానికి ఈడు దాత స్పాన్సరు మళ్ళీ దీనికి సంబంధించి మనకి సేవలు అందించినటువంటి మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి మనం స్వాగతం చెప్పాము. ఈరోజు సారు మేము చిన్నది ఏంటంటే ఫస్ట్ ఇక్కడ అసలు పెద్ద గుంట ఉండింది. 50 సంవత్సరాల క్రితం ముంగమూరు సీతమ్మ అని బ్రాహ్మణ అని ఈ స్థలాన్ని అప్పుడు ప్రెసిడెంట్లు why Ramarao lawyer ఆయన ఆధ్వర్యంలో అప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు. అక్కడి నుంచి చలపతిరావు గారు ఆయన అధ్యక్షుడిగా ఉండి రన్ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు దాన్ని నా దగ్గర నన్ను నా భార్యని శంకుస్థాపన చేయమని కరోనా ముందు శంకుస్థాపన చేశాము. శంకుస్థాపన చేస్తే ఆ రోజు నుంచి దీని పెద్ద గుంట ఉన్న దాన్ని దాదాపు 30-40 ట్రిప్పులు నెలకాష్ మేనేజ్మెంట్ వారు ఇక్కడ తోలిచ్చి దాన్ని బాగా లెవెల్ చేయించి ఇచ్చారు. తర్వాత ఫర్దర్గా అక్కడి నుంచి మన రోహిణమ్మ డాక్టర్ జనార్దన్ రెడ్డి గారిని నేను పోయి అడిగాను. అడిగితే ఆయన వాళ్ళు ఒక 8 లక్షల రూపాయలు దీనికి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ రోజు వాళ్ళు ఇవ్వబట్టి ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాము. తర్వాత ఫర్దర్గా దాన్ని స్లాబ్ వేయాల్సి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అడిగాము, 5 lakhs ఇచ్చారు. ఆ తర్వాత ఫర్దర్గా ఇంకా డెవలప్మెంట్స్ చేసుకుంటూ వస్తూ కరోనా అయిపోయింది. తర్వాత ఫర్దర్గా ఖాళీ పెట్టుండింది. తర్వాత ఒక మెల్లిగా ఒక స్థలం ఉంటే అమ్మి దాన్ని కొంత పెట్టుకుంటూ వచ్చి తర్వాత రేకులు అవన్నీ వేయాల్సి ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటే మన ఎమ్మెల్యే గారు ఎలక్షన్ మూమెంట్లో ఉన్నారు. అయినా కూడా నేను అడిగాను, ఎలక్షన్ అయిపోయి ఎలా చేస్తానన్నారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మనకి అక్కడ రేకులు 1 lakh రేకులు వేయించారు అక్కడ.
ఆయనకి మన బ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆయన కాకుండా ఇంతకుముందు ఎక్స్ ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కూడా, ఆయన కూడా 1 ల్యాక్ రేకులకి ఇచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చినటువంటి మన ఎల్ఎల్పి శ్రీకాంత్ గారు కానీ, మనకు ప్రతిదానికి భోజనాలకు కానీ దేనికైనా కానీ మన కార్యక్రమాలకు అన్నింటికి కూడా వాళ్ళు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వల్లికొండ వెంకట సుబ్బయ్య గారు కానీ, తర్వాత ఆయన ఒక కుర్చీలు అడిగితే 50 కుర్చీలు స్పాన్సర్ చేశారు. విఎస్ఆర్ బాల గారు ఏసీ 2 టన్ ఏసీ ఒకటి ఇచ్చారు. అట్లాగే మన లలితమ్మ గారు ఆమె ఒక ఏసీ కొంత అమౌంట్ ఇచ్చి ఇంకో ఏసీ కూడా కొంత డబ్బేసి ఆమె ఒక 70,000 రూపాయల దాకా ఈ కన్స్ట్రక్షన్ అప్పుడు వాళ్ళు ఒక 50, ఒక వాళ్ళ కొడుకు తరపున ఒక 20,000, ఒక 50,000 వచ్చి ఆమె స్పాన్సర్ చేసింది. ఆమెకి నా కృతజ్ఞతలు. అట్లా మన సభ్యులకు అందరూ కలిసి ఫోటోలు పెట్టిన వాళ్ళకి 10,116 తీసుకొని ఫోటో పెట్టి వాళ్ళ దగ్గర కొంత ఫండ్ కలెక్ట్ చేసుకొని అట్లా కట్టించాము. అట్లా ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయాలు దాతలు, ఇప్పుడు ఫ్లోరింగ్కి దాతలు బత్తర సుబ్బారెడ్డి గారు, ఆయనకి క్వారీ ఉంది కాబట్టి ఇప్పుడు సహాయం చేయండి అడిగితే వెంటనే అన్న రేపు ఉదయానికి చేస్తాను, ఎంత కావాలని చెప్పాను అన్నాడు. నిజంగా ఆయన పెద్ద మనిషికి ఈరోజు కృతజ్ఞతలు. తర్వాత దానికి సిమెంట్ అడిగాము రోహిణమ్మ గారిని, ఒక 100 బస్తాలు సిమెంట్ ఆమె ఇచ్చింది. తర్వాత కొంతమంది దాతలు మునిగిరీష్ కానీ, ఆయన గ్యాస్ చింతా చంద్రన్ కానీ, కొంతమంది మనకి దాతల సహాయంతో కొంత సిమెంట్ తీసుకొని 220 బస్తాలు అయినాయి మొత్తము. దాంతో కంప్లీట్ చేసాం. దాంతో ఒక ఇసుక అవసరమైంది. మన ఎమ్మెల్యే గారిని అడగ కోరడం జరిగింది, మీరు మాకు సహాయం చేయండి, ఇసుక కావాలంటే అన్న రేపు ఉదయం నేను దొరికిస్తానని చెప్పి ఆయన చెప్పి ఆ రోజు మరుసటి రోజుకి అక్కడి నుంచి ఇసుక కూడా వచ్చింది. మొత్తం ఇది ఫస్ట్ ఇక్కడ వరకే అనుకున్నాము. తర్వాత ఫర్దర్గా వెనక కూడా కంకర ఇసుక మిగిలేటట్టుకి అది కూడా వేసేయమని చెప్పాము. పుట్టా శంకరయ్య ఫస్ట్ నుంచి కూడా దీనికి ఆయన్నే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన ఎట్టున్నా ఉన్నా కూడా ఆయన ఫస్ట్ నుంచి కూడా ఈ శంకుస్థాపన కాడి నుంచి ఈ రోజు కూడా ఆయన ఏళ్ళు పెడితే 300 పైన ఇళ్ళు కట్టించాడు. అతను ఏళ్ళు పెడితే ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ రోజుకి కూడా రూపాయి ఆశించకుండా నేను ఒక చిన్న పని జరిగిందంటే వెంటనే ఒక మనిషిని పంపిస్తాడు, డబ్బులు కూడా తీసుకోడు. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా తర్వాత మళ్ళీ ఇద్దరు అంటారు అంటాడు. అటువంటి మంచి వ్యక్తి గూడూరులో కూడా మనకి భవన నిర్మాణం సీనియర్ నాయకుడు అయినటువంటి టాపీ మేస్త్రి పుట్టా శంకరయ్య గారికి మా బ్రాహ్మణ సేవా సంఘం తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
महागणपतिं महागणपतिं मनसा स्मरामि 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 वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिं महादेवसुतं महादेवसुतं गुरुगुहनुतं महादेवसुतं गुरुगुहनुतं मारकोटि प्रकाशं शान्तं मारकोटि प्रकाशं शान्तं महाकाव्यनाटकादिप्रियं महाकाव्यनाटकादिप्रियं मूषिकवाहनमोदक प्रिय महाकाव्यनाटकादिप्रियं मूषिकवाहनमोदक प्रिय महागणपतिं मनसा स्मरामि वसिष्ठवाम देवादिवन्दितमहागणपतिं तदना।
నియమేవ చ త్వమై రాఘవ శార్దూల ధర్మత్వాం అభిరక్షతు. శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఆచంద్రతారార్కవంశాభివృద్ధిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. నిరంతరం బ్రాహ్మణ సేవ దైవ సేవా పరాయణ ప్రాప్తిరస్తు.
ఎమ్మెల్యే గారు మున్సిపల్
మైక్ ఇవ్వండి. ఓం నవో నవో భవతి జాయమానో నాంకే తోషా మే చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. అగ్నిమివ శుచిర్భవ, ఆదిత్య ఇవ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మ ఆయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ధాన్యం ధనం పశుపుత్రలాభం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శీఘ్రమేవ పదోన్నతి సంప్రాప్తిరస్తు.
మంత్రి పదవి రావాలని. అన్న, శ్రీకాంత్ అన్న.
అలా చూడు.
సార్.
ఎల్ఐపి శ్రీకాంత్ గారు.
ఎల్ఐపి శ్రీకాంత్ గారు. బెల్లంకొండ వెంకట సుబ్బయ్య గారు.
సుబ్బయ్య గారు రండి. ఎల్ఐపి శ్రీకాంత్ గారికి ఘన సన్మానం జరుగుతుంది. క్లాప్స్ కొట్టండి.
Okay sir.
Bellamkonda Venkata Subbaiah.
Shiromani Sharma గారు, మునిగిరీష్ గారు.
శివన్న.
మునిగిరీష్. ఆ రోజు 20 బస్తాలు.
సన్మానం జరుగుతుంది. అందరూ క్లాప్స్ కొట్టండి.
మన శిరోమణి శర్మ గారు.
ఓకే.
ఆయన అవార్డు గ్రహీత. ఎమ్మెల్యే గారికి.
ఈ కార్యక్రమానికి సన్మానం ముందుండి అన్ని కార్యక్రమాలు
బిల్డింగ్ ముందు సార్, అంతే.
అన్ని
Okay sir. Shivanna.
చూడండి.
ఓకే.
అది మేముంటాయి సార్, మేముంటాయి.
ఓకే.
టూ టౌన్ ఏఈ గారు. పాపం ఆడ మినిస్టర్ ఒకరు ఆయన ఇచ్చేసారు.
Okay sir.
Thank you sir. ఇదిగో, ఇట్రా.
పోటీ చేసిన అందరూ, బ్రాహ్మిన్స్ అందరూ కూడా 90% నాకు సహాయం చేశారు. దానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కష్టపడి పోల్చుకుంటే రోహిణమ్మ గారు, జనార్దన్ రెడ్డి గారు వాళ్ళతో పోల్చుకుంటే నేను ఇచ్చే సహాయం పెద్ద ఏం కాదు. కానీ ఆ బ్రాహ్మణ సోదరులకి వివాహం చేసుకునేందుకు ఒక మంచి భవనాన్ని నిర్మించేదానికి కృషి చేసిన, ఎందుకంటే చాలా యాక్టివ్, ఎవరితోనైనా మాట్లాడగలుగుతాడు, ఎవరినైనా బెదిరించగలుగుతాడు, ఏమన్నా చేయగలుగుతాడు. పెద్ద వాళ్ళంతా ఓనర్లతో మాట్లాడను. కానీ ఏం చెప్పినా కానీ అన్న చేసేటువంటి పరిస్థితి. అలాగే అన్న ఎస్కేఆర్లో కాబట్టి అప్పటి నుంచి కూడా మేము గౌరవించేవాళ్ళం అన్నని. అలాగే పేపర్లో ఉన్నప్పటి నుంచి కూడా చాలా గౌరవం అన్నంటే ఈరోజు అన్నకి ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా మా శివన్నకి తెలియజేస్తున్నా. ఏం లేదు, క్షమించండి, వచ్చేసాను. కాబట్టి ఆయన ఈరోజు రివ్యూ మీటింగ్ ఉంది, ఉన్నట్టు అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పాడు, నాకు కూడా తెలియదు. కాబట్టి మీరందరూ ముఖ్యంగా గూడూరు బ్రాహ్మణ సేవా సంఘంలో ఉన్నటువంటి మొత్తం నాయకులకి, అలాగే మహిళా నాయకులకి, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మా శివాన్నకి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే ఏ మంచి పని చేయాలన్నా ఎవరో ఒకరు పూనుకోవాలి, పూనుకోకపోతే పని పూర్తి కాదు. కానీ మా శివన్న అంటే గతంలో వై రామారావు గారు శరతన్న ఉన్నప్పుడు స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క భవనం ఈరోజు మా శివకుమారుని చేతుల మీదుగా బ్రహ్మాండంగా ఈరోజు కట్టించారు అధ్యక్షులు బ్రాహ్మణ సంఘానికి అన్న. నిజంగా చాలా సంతోషం. నేను కూడా, నాకు కూడా తెలియదు గతంలో కూడా ఒక రోజు ఒక పెళ్లికి వచ్చా, అప్పుడు చూపించారు ఈ భవనాన్ని నాకు. తర్వాత మేము సహాయం చేయడం అనేది అది మామూలు, అదేం పెద్ద గొప్పేం కాదు. ఎందువల్లంటే నాకు ఎలక్షన్స్లో మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి ఎమ్మెల్యే 2 సార్లు 3 సార్లు పోటీ చేసిన అందరూ బ్రాహ్మిన్స్ అందరూ కూడా 90% నాకు సహాయం చేశారు. దానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కష్టపడి నాకు చేశారు, అందుకే నాకు కృతజ్ఞత నాకు. అంతే తప్ప నా సహాయం పెద్ద సహాయం కాదు. పెద్దలతో పోల్చుకుంటే రోహిణమ్మ గారు, జనార్దన్ రెడ్డి గారు వాళ్ళతో పోల్చుకుంటే నేను ఇచ్చే సహాయం పెద్ద ఏం కాదు. కానీ నా ధర్మం, నా గూడూరులో నా బ్రాహ్మణ సోదరులకి వివాహం చేసుకునేందుకు ఒక మంచి భవనాన్ని నిర్మించేదానికి కృషి చేసినటువంటి మా శివన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా యాక్టివ్, ఎవరితోనా మాట్లాడగలుగుతాడు, ఎవరినైనా బెదిరించగలుగుతాడు, ఏమన్నా చేయగలుగుతాడు. ఎందుకంటే అట్లా అవసరం కూడా. ఎప్పుడు కూడా అవసరం అంటే అన్న ఏదన్నా అంటే నాకు వెంకటేశ్వర అంటే నేను పెద్దవాళ్ళతో ఎవరితో మాట్లాడను, అన్నకే ఫోన్ చేస్తా. ఉద్యోగం కావాలా అన్నకే ఫోన్ చేస్తా. పెద్ద వాళ్ళంతా ఓనర్లతో ఎప్పుడు మాట్లాడను. కానీ ఏం చెప్పినా కానీ అన్న చేసేటువంటి పరిస్థితి. అలాగే అన్న వాళ్ళ బ్రదర్ కూడా మా క్లాస్మేట్ ఉమా, మాతో చదువుకున్నాడు ఎస్కేఆర్లో. కాబట్టి అప్పటి నుంచి కూడా మేము గౌరవించేవాళ్ళం అన్నని. అలాగే పేపర్లో ఉన్నప్పటి నుంచి కూడా చాలా గౌరవం అన్న అంటే ఈరోజు అన్నకి గూడూరులో ఇంతమంది బ్రాహ్మణుల కోసం ఈ యొక్క భవనాన్ని ఈ విధంగా నిర్మించడం అనేది తమాషా విషయం కాదు. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో నా వల్ల ఏదన్నా సహాయం చేయమని అడిగితే ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా మా తెలియజేస్తున్నా. ఏం లేదు, క్షమించండి, మంత్రి నారాయణ గారు వస్తున్నారు.
చైర్మన్ గా ఇక్కడ ఉండడం జరిగింది. ఆయన విద్యార్థి దశలో కూడా చైర్మన్ ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత మున్సిపల్ చైర్మన్ గా వేసి ఇక్కడ ఆ రోజు నాకు తెలిసి 50 లక్షల రూపాయల రోడ్లు వేశాడు. నాకే అర్థం కాలేదు రోడ్లు ఎవరు వేశారంటే మన మున్సిపల్ చైర్మన్ పాసి సునీల్ కుమార్ గారు వేశారు. ఈ రోజు అది 3 కోట్ల రూపాయలు చేస్తుంది. ఏది ఆ రోడ్లు ఆ విలువ 30 ఏళ్ళ క్రితం. 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఆయన గూడూరుకి మన గూడూరు మన సునీలు అనే నినాదంతో ఆయన ముందుకొచ్చారు. ఆయన ఇదే కాదు, అసెంబ్లీలో 2 ఫ్లైఓవర్ బ్రిడ్జిలు ఆగిపోయి ఉన్నాయి. ఎప్పటి నుంచో కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఆగిపోయినాయి. ఆగిపోయిన దాన్ని మళ్ళీ దాన్ని తిరగదోలి అసెంబ్లీలో స్పీకర్ ముందు పెట్టి, ఎప్పుడు కూడా ఒకటి రావాలంటే రిజల్యూషన్ పాస్ చేయాలంటే అది స్పీకర్ చేయాల్సిందే. దానికి ఆయన తీసి పెట్టి అదంతా కూడా పబ్లిక్ చూపించాడు. ఎందుకంటే నేను చేస్తున్నానని తెలియాలి పబ్లిక్కి, అది ఆయన నిరూపించాడు. దానికి నిజంగా ఈ అభివృద్ధి కార్యక్రమంలో మన సునీల్ కుమార్ గారు ఈరోజు చేస్తున్నారు. ఆయనకి గూడూరు పట్టణ ప్రజల తరఫున, మన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున ఆయనకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున కూడా వారికి కూడా హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి అందరి తరఫున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఒక గుంటగా ఉంటే దాన్ని డెవలప్ చేయాలని రిక్వెస్ట్ చేశారు. బ్రాహ్మణులకు ఒక అడ్రస్గా ఉంటుంది, ఇది ఒక ఉపయోగపడే కార్యక్రమం అని చెప్పి ఆలోచించి దానికి మొదటి విరాళం మేము ఇచ్చాము. తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా దీనికి సహకరించారు. ఎంతో కృషి చేసి కష్టపడి మన శివకుమార్ ఈ బిల్డింగ్ పైకి తీసుకొచ్చారు. రీసెంట్గా కూడా ఈ చుట్టూరు మట్టి మట్టిగా ఉంది, ఇబ్బందిగా ఉందంటే ఈ ఫ్లోరింగ్ వేయాలంటే అది కొంత ఒకప్పుడు చాలా గొప్పగా ఉండేవాళ్ళు. రాజపోషకులందరూ రాజులు వాళ్ళందరూ వాళ్ళని ఎంతో గౌరవించి వాళ్ళు సలహా తీసుకుంటుండేవాళ్ళు. ఒకప్పుడు టీచర్లు అంటే అందరికీ విద్య బోధించే వాళ్ళు గాను, వివిధ యజ్ఞాలు అయినా నిర్వహించే వాళ్ళు గాను, ఎంతో తెలివైన వారుగా ఉండేవాళ్ళు బ్రాహ్మణులే. ఇప్పుడు కూడా జీన్స్ కంటిన్యూ అవుతున్నాయి. వాళ్ళు ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు డైవర్సిఫై అయిపోయి వాళ్ళు లాయర్స్ గాను, ఎంతోమంది లాయర్స్ గాను, డాక్టర్లు గాను, ఇంకా ఈ సాఫ్ట్వేర్ దీంట్లో కూడా చాలా రాణిస్తున్నారు. వాళ్ళు ఇంకా కూడా కృషి చేసి బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. శర్మ గారు చెప్పినట్టు మంచి కార్యక్రమం ఏది చేయాలన్నా కూడా దాతలకు కొరవ ఉండదు. అయితే దాన్ని జాగ్రత్తగా డబ్బులు వేస్ట్ కాకుండా బాగా చేసేవాళ్ళు అనేది కావాలా. మన శివకుమార్ అట్నే ఎంతో బిజీగా ఉన్నా కూడా ఈ బిల్డింగ్ పైకి రావడానికి ఎంతో కృషి చేశాడు. అతనికి నా అభినందనలు.
ఇదే విధంగా మీరు అందరూ బాగా కలిసికట్టుగా ఉండి బాగా డెవలప్ కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కృతులు చెప్తున్నాను. Thank you.
అంటే మా సేవ చేసే వాళ్ళు అనేకములు ఉన్నారండి. మన శివకుమార్ లాంటి వారు ఎందరో ఉన్నారు. అయితే ఆర్థికంగా అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి వాళ్ళు కాదు కాబట్టి మా బ్రాహ్మణ జాతి అంటే మన ఇది ఇట్లాంటి సహకారంతో ఈరోజు ఎంత పనులు ఇక్కడ గూడూరు ఈ బ్రాహ్మణ సంఘ సేవా సంఘ సమాఖ్య వారు ఈ కళ్యాణ మండపాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. అంటే సేవ చేసేటువంటి వాళ్ళు ఉంటే దాతలకు ఏది కొరవలేదు. ఆ సేవ అనేటువంటిది కూడా ఎప్పుడు ఎట్లా ఉండాలంటే నిజాయితీగా చేసేవాళ్ళుగా ఉన్నట్లయితే అందరూ ముందుకు వస్తూ ఉంటారు. ఇలాంటివి ఎన్నైనా కూడా ఈ గూడూరు పట్టణం 2 టౌనే కాదు 1 టౌన్లో కూడా జరిగేదానికి ఆ భగవంతుడు మనకందరికీ కూడా అవకాశం ఇస్తాడని, దాతలు ముందుకు వస్తారని కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసం కాదు, రెండు మాటలు చెప్పేదానికి అవకాశం ఇచ్చినట్టు దేనికైనా శివకుమార్ గారే అన్నిటికీ అవకాశం ఇచ్చినటువంటి వారు. తర్వాత పోతే కానీ నా సంగతి ఏమనుకుంటారు శ్రీనివాసరావు గారు. అందరికీ కూడా మీ అందరికీ కూడా పేరు పేరు మహిళా మణులకు, పురుష పొంగవులకు, బ్రాహ్మణ శ్రేష్ఠులకు అందరికీ శిరస్సు వంచి అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాం. స్వస్తి.